అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతా, చాలా మంది ఆధ్యాత్మికత పేరు మీద శాకాహారం మొదలెట్టారు ఈ వచ్చిన కొత్త ఫ్యాషన్. దయచేసి మానేయండి. ఎవరు తినేది వారు తినండి. పౌరుషాలు ఉండాలి. బ్రాహ్మణ తినద్దనరమ్మ అందరినీ మానేయమని చెప్పాలి. అందరూ బ్రాహ్మణులయ్యే ప్రయత్నం చేయకండి, మా వృత్తులు పోతా మేము మళ్ళీ మీరందరూ మానేశారు, మా వాళ్ళు మొదలెట్టారు. తప్పు. కమ్మవారు, రెడ్లు, కాపులు, ఇతర కులాల వారందరికీ మాంసాహారం నిషేధం చేయలేదు. రోజూ తినమని అర్థం కాదు అక్కడ. నిషేధం ఎందుకు చేయలేదు అంటే హిందూ ధర్మం కోసం అవసరమైతే కర్ర ఇచ్చుకు రావాలమ్మా, పౌరుషం ఇవాళ చాలా అవసరం. అది మానేసేసి మనమేం ప్రకృతి వైద్యం అండి, పొద్దున్నే రెండు దొండకాయలండి, మధ్యాహ్నం రెండు బీరకాయలండి, పొయ్యి మీద పెట్టమండి, పొయ్యమండి, జంతువుల్లో అలా తింటామండి, ఎక్కుండగానే కోసుకుంటామండి, దెబ్బైపోతుంది దేశం అంతా. ఏ తినేవాడు అది తినాలి, ఎక్కువ తినద్దని చెప్పారు.